శ్రీ అప్పుడేనా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జతతో సమానంగా ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా. ఏయ్! ఆ! మూడో జత వారు నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత బయలుదేరి రావాలా? రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! ఏయ్! కేక! ఆహా! ఏయ్! ఐల పైల హోరా హోరే! ఆ! ఏయ్! పూర్తిగా టచ్ అవ్వాలా? మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
Ram bull race.
Ram bull race YouTube channel కూడా ఇస్తున్నాడు.
నాలుగో రౌండ్ నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడా? బయటకొచ్చి బరిలేక దిగుతే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. ఐదో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారు బయలుదేరి రావాలా? బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా నక్కిన ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కట్ట, మీనుగొల్ల కట్ట. మీనుగోడంటే మీరు కల్లా మెండగాడంట. ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమన్నా మైక్ ఇది సిగ్నల్ ఆ ప్రాబ్లం లేకపోతే దీంట్లో బ్యాటరీ డౌనా?
ఏడవ రౌండ్ ఒక వెయ్యి యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడ ఓ ఈ యాభై దాటి వచ్చినా పోయిండు. ఆహా.
స్వామి పెద్ద ఆయన ఒక సైడ్ తిరగమను.
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా!
నువ్వు మైకు ఈ పాటు పోతే కూర్చో స్వామి, బాగా సిగ్నల్.
రవీంద్రనా ఏం లేదు, బ్రహ్మాండం. రెండో కాడి రన్నింగ్ బాపనయ్య నూట యాభై కోట్ల పదహారు, నేడు సుప్పాడి పదమూడు తిరిగి సారి పదహారు పదిహేడు పదవ బాపనయ్య తోలుతానయ్య విద్య. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బొజ్జ విద్యాబాబు రెడ్డి గారు రుక్కవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలా? లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత బయలుదేరి రావాలా? ఆహా! అబ్బా కత్తి ఎక్కడ సిక్స్ కొడతాడు.
ఆ! ఏయ్! ఆ! పదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా. ఏయ్! ఆ! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు. ఆ! పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ముందంజలోనే ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలోనే ఉన్నాయి. ఆహాహాహాహా. ఆ! ఏయ్! ఏయ్! పన్నెండు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కట్ట కట్ట అనుపల్లమ్మ తల్లి దేవస్థానం కట్ట. ఆ! ఏయ్! ఆ! ఏయ్!
మటన్ ముక్కయ్యా, సుక్క ముక్కయ్య. పదమూడవ రౌండ్ పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా పదమూడవ రౌండ్లో ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదు నిమిషాల టైం ఉండగానే. శిక్షలు పడుతున్నాయి పో. పద్నాలుగవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విద్యా ఓబుల్ రెడ్డి గారు రుక్కవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా బసవా బాహుబలి మహిష్మతి బల్లాల దేవా కట్టప్ప కాలకేడు పోయినాడు. ఆహా సమయం ఐదు నిమిషాలు. పదహైదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ వెనకలున్నాడు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, పొట్టుడే గాని గట్టుడు. ఆ ఆహా అబ్బా ఎక్క కత్తి కోస్తాడు పో.
పదహారవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు కట్ట కట్ట అన్నపల్లమ్మ తల్లి దేవస్థానం కట్ట. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయా? పదిహేడవ రౌండ్ రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు. సమయము లేదు మిత్రమా. శరణ తొక్కినాడు పో. పద్దెనిమిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాలు. బసవా బాహుబలి మహేష్మతి. పంతొమ్మిదవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ ఎండగా అట్లా పోతున్నారు బకెట్లతో, చల్ల గాలి తగులుతాను. సమయం ఏక్ మినిట్ కే లియే, ఒక్క నిమిషం ఉన్నది. రా బాబు, కర్ర అవుతుందా అవుతుందా? ఇరవై రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. ట్రాక్టర్ ట్రాక్టర్ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది అడుగులు. ఈ నూట యాభై కోట్ల పొడవులో ఇరవై రౌండ్లు తిరిగి ఇరవై ఒకటో రౌండ్లో ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.